రేపు మనకు గురు పుష్యమి యోగము, అలానే కాకుండా శ్రావణ చివరి గురువారం చాలా చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళా మనకి రాదు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఈ విధంగా చేయటం వల్ల లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీకు ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. ధనలక్ష్మి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేయటం వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడనమాట. మనకు ఏంటంటే కనుక హిందూ ధర్మంలో కావచ్చు, శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక గురు గురుపుష్య యోగం అనేది చాలా అరుదుగా ఏర్పడుతుందన్నమాట. గురువారం పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురు అంటే పుష్య యోగంగా పరిగణించబడుతుందండి. అలానే కాకుండా దీనికి చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. చాలా మంది కూడా యోగం ఏర్పడినప్పుడు బంగారం కొనాలనుకుంటారు. అలా కొన్ని కొనితే మనం ఏంటంటే కనుక అపార ధనయోగులం అవుతాము. అలా కొనలేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మీరు ఏంటంటే ఈ యొక్క వస్తువుని కొన్నా మీకు అద్భుతం జరుగుతుంది. వెండి ఆభరణాలు కొన్నా మంచి జరుగుతుంది. ఎలక్ట్రిక్ వాహనాలు కానీ ఎలక్ట్రిక్ అంటే వస్తువులు కానీ కొంటే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజున వీలుంటే ఏదంటే అది కొనండి. అలానే కాకుండా తులసి మొక్క దగ్గర కూడా ఈ విధంగా పరిహారం చేయండి. మనం ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు మనకు గురువారం అంటే పుష్యమి నక్షత్రం కాబట్టి ఇది మనకు శ్రావణ మాసంలోనే వచ్చింది కదండి. పరమ పవిత్రమైనది అనమాట. చాలా చాలా శుభాలను చేకూర్చే రోజు. అంటే పేదవాడిని ధనవంతుడుగా మార్చడానికి గురు అంటే గురు పుష్య యోగం అనేది మనకు అంటే పనిచేస్తుందన్నమాట. అందుకే ఏంటంటే బంగారం చాలామంది కొనుగోలు చేస్తారండి. అంటే పర్టికులర్లీ ఏంటంటే కనుక మనకు ఈ గురు పుష్య యోగం అనేది ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని రాత్రి పన్నెండింటి లోపు ఉంటుందన్నమాట. వీలుంటే మన అవసరాలను బట్టి వెండి బంగారం ఏదైనా కొనొచ్చు. ఏది కొన్నా మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేసుకున్నా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీ కటాక్షం కలగాలంటే తులసి మొక్క కూడా లక్ష్మీదేవి రూపమే కదా. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తులసి మొక్క దగ్గర ఈ కొన్ని పరిహారాలు చేసుకుంటే ఐశ్వర్యవంతులుగా మారుతాము. ధనం అనేది నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. ధనశక్తి అంటే పెరుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు అనేది నిరంతరం మన దగ్గర ప్రవాహంలాగా రావటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసుకుని తులసి మొక్క దగ్గర కూడా ఏంటంటే కనుక దీపం పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మా ఇంట్లోకి లక్ష్మీదేవి రాదని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క దగ్గర కూడా పూజ చేయండి. పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. తులసమ్మకు దీపం సమర్పించండి. అలానే ఏంటంటే కనుక ఇంట్లో కూడా దీపం పెట్టుకోవటం, కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టుకోవటం, ఇలా మీకు తోచినట్టు పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇక ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకుని తులసి మొక్కకు ఏంటంటేనండి మనం చెప్పే ఈ పరిహారం చేసుకోండి. అంటే తులసి మొక్క దగ్గర ఈ విధంగా పరిహారం ఈ రోజు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి మంచి రోజు, మంచి రోజున ఇలా తులసి మొక్క అంటే మనకు అదృష్టం కదా, ఐశ్వర్యం కదా తులసి మొక్క కూడా. అందుకేంటంటే కనుక అక్కడ ఈ పరిహారం చేయటం వల్ల ధనం మన ఇంట్లోకి దూసుకొస్తుందన్నమాట. డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఈ రోజు వీలుంటే రాగి నాణ్యాన్ని తెచ్చుకోండి, మ్యాక్సిమం రాగి నాణ్యాన్ని తెచ్చుకోండి. కుదరకపోతే ఐదు రూపాయల బిల్లుని తీసుకోండి. కానీ రాగి నాణ్యం ఏంటంటే కనుకనండి తరతరాల ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్లు అంటే కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఐదు అనే సంఖ్య, ఐదు అంటే లక్ష్మీదేవికి ఇష్టం, ఐదు రూపాయల బిల్లు అంటే కూడా లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రాగి నాణ్యం ఇంకా మంచిదండి. రాగి ఏంటంటే కనుక రాబడిని పెంచుతుంది, సంపాదనను ఏంటంటే కనుక ఆకర్షించేలాగా చేస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా మన దగ్గరికి డబ్బు దూసుకొచ్చేలాగా కూడా చేయడానికి ఈ రాగి నాణ్యం అనేది ఉపయోగపడుతుంది. చాలామంది కూడా పుష్యమి నక్షత్రం రోజున ఒక చిన్న రాగి నాణ్యాన్ని తీసుకుంటారు. అంటే కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజులో కూడా రాగి నాణ్యాలు ఉంటాయి. మీకు ఏది దొరికితే అది తెచ్చుకొని పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చేసుకుని దాన్ని ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆ రాగి నాణ్యాన్ని మీరు తులసి మొక్క మొదట్లో పెడితే అది ఇంకా పరమ పవిత్రంగా మారుతుంది. అలా పెట్టిన తర్వాత ఒక గంట గంటన్నర వదిలేసి ఆ తర్వాత దాన్ని తీసుకొని పర్సుల్లో పెట్టుకోవచ్చు, జేబుల్లో పెట్టవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైతే డబ్బు దాస్తారో, ఎక్కడైతే డబ్బు అవసరం ఉంటుందో అక్కడ పెట్టుకుంటే సంపాదన ఆగిపోయింది ఈ ప్రదేశంలో అంటే సంపాదన పెరగాలనుకునే ప్రదేశంలో ఖచ్చితంగా సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా డబ్బు అనేది మన కంటికి కనిపిస్తుంది. అదే ప్లేస్లో ఐదు రూపాయల బిల్లుని కూడా తీసుకుని ఇలాగే యాజ్ it ఈజ్గా చేసుకోవచ్చు. కానీ మనకేంటంటే కనుక రాగి నాణ్యం ఇచ్చినంత ఫలితము ఈ ఐదు రూపాయల బిల్ల అంత ఇవ్వదు. ఇదేంటంటే కనుక నైంటీ నైన్ ఇస్తే అదేంటంటే కనుక కనీసం నైంటీ ఫైవ్ అంటే నైంటీ ఇలా ఫలితం ఇస్తుందన్నమాట. తొంభై శాతం ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రెండిట్లలో ఏది మీకు ఉపయోగపడితే అది చేసుకోండి, ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. కానీ ఇలాంటి రోజును మాత్రం మీరు వదులుకోకండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. వచ్చినప్పుడే కదా దాన్ని మనం ఉపయోగించుకోవాలి. వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి చాలా శక్తిని కూడుకొని ఉండే పరిహారం అని చెప్పబడుతుందండి. అందుకే ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అంటే మంచి రోజు కదా, మనకేంటంటేనండి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అలా అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడటానికి, అలానే మనకు దైవానుగ్రహం ఉండదు, మన దరిద్రం ఏంటంటే కనుక మనని పట్టి పీడిస్తూ ఉంటుంది. మన జీవితంలో ఎప్పుడు నష్టాలే, కష్టాలు పడుతూ ఉంటాం, నష్టాలను ఎదుర్కొంటాం. ఏది చేసినా కలిసి రాదు, బురదలో పోసిన పన్నీర్లాగా మారిపోతుంది ఏదైనా మొదలు పెట్టినా ఏదైనా చేసుకున్నా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక మాకు గాలి సోకింది, మాకు అసలు ఆరోగ్యం బాగుండదు, వారం రోజులు బాగుంటే వారం రోజులు ఆరోగ్యం అస్సలు కూడా బాగుండదండి, క్షీణిస్తూ ఉంటుందండి, ఏదో ఒక రకంగా మేము జబ్బు పడిపోతూ ఉంటామండి, మాకు బాధలు సమస్యలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక తులసి వేర్లు ఉంటాయి కదా, ఈ రోజు వేర్లకు చాలా శక్తి ఉంటుందండి. అలానే కాకుండా వేర్లు ఇంటికి తెచ్చుకోవటం వల్ల, వేర్లను యంత్రాల్లో పెట్టి ధరించటం వల్ల, వేర్లతో పరిహారం చేసుకోవటం వల్ల అయితే లాభాలు కలుగుతాయి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి ఏంటంటే కనుక మీ కళ్ళతో మీళ్ళు అంటే ఆశ్చర్యపోతారనమాట. తులసి మొక్కలో ఉండే వేర్లు అత్యంత పవిత్రమైనవి, అవి దైవానుగ్రహాన్ని అంటే కలిగి ఉంటాయన్నమాట.
అవి చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయి. కాబట్టి తులసి వేర్లను తీసేసుకొని ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. తులసి వేర్ల వల్ల మన జీవితం మారుతుంది, మనపై చేతబడి జరిగిన అది పోతుంది. అలానే కాకుండా మనకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి కూడా ఈ తులసి వేర్లు అనేవి ఉపయోగపడతాయి. అందుకే ఏంటంటే కనుక నీళ్లు పోసినప్పుడు తులసి వేర్లు బయటికి వస్తాయి. అంటే చెట్టు గుబురుగా ఉన్న వేర్లు బయటకు వస్తాయి, కొంచెం చిన్నగా ఉన్న వేర్లు ఏంటంటే కనుక బయటకు వస్తాయి కదా. అలా వచ్చిన వేర్లో నుంచి మీరు ఒక రెండు మూడు వేర్లను తీసుకోండి. ఎందుకంటే ఈ వేర్లకు ఈరోజు చాలా చాలా పవర్ ఉంటుందన్నమాట. ఆ వేర్లు ఏంటంటే కనుకనండి అతీత శక్తులను కలుగుంటాయి. అతీత శక్తులను కలుగుండే ఈ వేర్లను ఏంటంటే కనుక మనకు యంత్రాలు బయట మార్కెట్లో దొరుకుతాయండి. వాటిని ముప్పై ఇరవై రూపాయలు పెడితే ఇస్తారనమాట. అవి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక వేర్లు తీసుకుంటారు కదా, ఆ వేర్లను శుభ్రం చేసేసి ఏంటంటే కనుక యంత్రంలో పెట్టేసి మీరు అంటే ఎరుపు రంగు తాడు లేదంటే బ్లాక్ పసుపు రంగు తాడుతో కూడా మెడలో ధరించవచ్చు. మనం ముడతాళ్ళు కట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇంకా జేబులో పెట్టుకోకూడదు, ఒంటి మీద శరీరం మీద ధరిస్తే చాలా మంచిదనమాట. అనారోగ్య సమస్యలు తొలగిపోవటం, ఆరోగ్య ప్రాప్తి కలగటం, ఐశ్వర్యం కలగటం, పనుల్లో ఆటంకాలు అడ్డంకులు లేకుండా, నష్టాలు జరగకుండా, కష్టాలు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, సకల శుభాలు చేకూరటానికి పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇలా ఈ పరిహారం కూడా చెయ్యండి. ఎవరికైతే నష్టం జరుగుతుంది, నష్టం అంటే ఆ నష్టాల కూబిలో పడిపోయాము, నష్టాల వల్ల మాకు చాలా సఫర్ అవుతున్నాం అనుకునేవారు చెయ్యొచ్చు. కష్టం నుంచి బయటపడటానికి, నష్టాల నుంచి బయటికి రావటానికి, అదృష్టం బాగా కలిసి రావటానికి, ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పిన పరిహారం. ఇది సిద్ధులు మునులు ఏంటంటే కనుక ఈ గురు పుష్య యోగం ఉంటుంది కదా, ఆ రోజున ఆచరిస్తారు. అంటే రేపు గురువారం కాబట్టి, ఎందుకంటే చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడే దాన్ని మనం ఏంటంటే కనుక సక్రమంగా ఉపయోగించుకున్నాం అనుకోండి, మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మన దురదృష్టాన్ని తొలగించుకోవడానికి ఇలాంటి యోగాలు ఏర్పడతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మరి మన దురదృష్టం మొత్తం పోగొట్టుకుని మనకు చక్కగా ఆరోగ్యంగా ఉండటానికి, ఐశ్వర్యాన్ని మనం పొందటానికి చేసుకోవాల్సిన పరిహారం కాబట్టి ప్రయత్నించండి. ఒక్కసారి మీరు ఏంటంటే యంత్రం ధరిస్తే అది మూడు నెలల వరకు ఉంటుంది. మూడు నెలల తర్వాత మళ్ళీ తిదివార నక్షత్రం చూసుకొని మళ్ళీ ఏంటంటే కనుక ఆ యంత్రాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో వేసి కొత్త యంత్రాన్ని ధరించండి. ఈజీగా చెప్పాలంటే తులసి మొక్క వేళ్ళు తీసుకుని దాన్ని పసుపు కుంకుమలతో పూజించి యంత్రానికి ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది, అందులో పెట్టి ధరించి ఆ తర్వాత ఏంటంటే మన ఇష్టాన్ని తగ్గట్టు మనం చేతికి కూడా కట్టుకోవచ్చు, మెడలో ధరించవచ్చు, ముడతాళ్ళకి కట్టుకోవచ్చు. అలానే మన దగ్గర ఏంటంటే కనుక శరీరం పైన ఉంటే అది మనకు రక్షణ కవచం లాగా ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మంచి జరుగుతుంది, చెడు అనేది మన దగ్గరికి రాదు, యాక్టివ్నెస్ అనేది ఉంటుంది, శరీరం కూడా సహకరిస్తుంది. ఇబ్బంది లేకుండా బాధ లేకుండా ఉండటానికి తులసి మొక్క వేర్లు అనేవి ఉపయోగపడతాయి. దైవానుగ్రహాన్ని అయితే hundred and two hundred percent ఇస్తాయి. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఏది చేసినండి మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పక ప్రయత్నించండి. ఫలితం రాదేమో, దీనివల్ల మాకు వేస్ట్ అయిపోతుంది అనుకోకండి. ఈ రోజు తిథికి ఈ పరిహారం పర్ఫెక్ట్ అనమాట. ఇంకా దీంట్లో ఎలాంటి సందేహాలు లేవు, ఇంకా ఇంకా ఎలాంటి డౌట్లు లేవు. సమయం సందర్భం లేదు, స్నానం చేసి చేసుకుంటే సరిపోతుంది. అలా అని తులసి మొక్క వేర్ల కోసం చెట్టును మొత్తం డ్యామేజ్ చేయకండి. వేర్లు కావాలి కాబట్టి ఒక సైడ్ నుంచి మట్టి తీస్తే ఆటోమేటిక్గా ఆ వేర్లు చాలా సన్నగా ఉంటాయండి తులసి మొక్కవి.
అలా సన్న సన్న వేర్లు ఒక రెండు మూడు తీసుకోండి, చాలా ఎక్కువగా ఏమొద్దనమాట. రెండు మూడు తీసుకొని శుభ్రం చేసుకుని ఇంకా మీ దగ్గర పెట్టుకోవడమే అంతే. ఇంక అంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదు. అదే మనం బయటికి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి అనారోగ్య సమస్యలు తొలగించుకుని ఆరోగ్యంగా ఉండాలనుకుంటాం. దాని పవర్ ఉన్నంతసేపే ఆ యొక్క వాళ్ళు ఇచ్చే పరిహారం అనేది పనిచేస్తుంది. ఆ తర్వాత అది పనిచేయదు, మన డబ్బంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అదే మనకు మనం చేసుకుంటే మనకి ఎంతలా ఫలితం వస్తుందండి, అంత ఎక్కువగా ఫలితం వస్తుంది కదా. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. వేర్లలో అతీత శక్తి దాగుంటుంది ఈ రోజు, కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు గురు పుష్య యోగం కదండి, చాలా చాలా శక్తివంతమైనది. చాలా మంది కూడా ఏంటంటే కనుక ఈరోజు బంగారం, వెండి, ఎలక్ట్రిక్ వాహనాలు కానీ వస్తువులు కానీ కొంటారు. ఎందుకు కొంటారంటే కనుక కొన్నదానికంటే కూడా రెట్టింపు ఫలితం వస్తుంది, రెట్టింపు అవుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం అంటే మనకు కలిసి వస్తుంది. అలానే కాకుండా విపరీతంగా రాజయోగం పడుతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని భావించుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఏంటంటే కనుక ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం వెండి కొనలేం, బంగారం కొనలేం, మన స్తోమతకు తగ్గట్టు మనం ఏ ఎలక్ట్రిక్ వాహనాలు వస్తువులు ఏవి కొనలేం. కాబట్టి ఏంటంటే మీరు ఏది కొన్నా కొనకపోయినా మీరు బంగారం కొనాలి, ఫ్యూచర్లో కూడా బంగారం కొనాలి, బంగారానికి లోటు ఉండకూడదు. బంగారం ఏంటంటే కనుక కొనలేకపోతున్నాం, ఇన్నాళ్ళైందో మేము బంగారం కొనని బాధపడేవారు కూడా ఉంటూ ఉంటారు. ఉన్న బంగారమే ఏంటంటే కనుక తాకట్లో పెట్టుకొని ఇబ్బంది పడేవారు కూడా ఉంటారు కదండి. వాళ్ళ కోసం ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక నమ్మలేరండి, మీరే ఆశ్చర్యపోతారు. నిజంగా అండి మాకు అంటే పరిహారం ఉపయోగపడిందండి, చాలా చక్కగా ఉందండి అనుకుంటారు. అందుకే ఈరోజు మీరు ఏం కొన్నా కొనకపోయినా ఒక ఐదు పసుపు కొమ్ములు కొని ఇంటికి తెచ్చుకోండి. ఐదు పసుపు కొమ్ములు కొని ఇంటికి తెచ్చుకుంటే ఐదు మార్గాల నుంచి మీరు డబ్బు సంపాదిస్తారు, ఐదు దారులు తెచ్చుకుంటాయి. ఆ ధనలక్ష్మి ఏంటంటే కనుక ఇంట్లో తిష్ట వేస్తుంది. ఈ రోజు పసుపు కొమ్ములు కొంటే చాలా శ్రేయస్కరం అండి, చాలా అద్భుతం జరుగుతుందన్నమాట. పసుపు కొమ్ములు మంగళకరమైనవి, శుభకరమైనవి, కోరికను తీరుస్తాయి, అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, కష్టాన్ని తీరుస్తాయి, సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి. అందుకే గురు పుష్య యోగం ఉన్నప్పుడు మనం ఏంటంటే కనుక పసుపు కొమ్ములు మనం పదకొండు కొని తెచ్చుకొని మాల కట్టుకొని లక్ష్మీదేవికి సమర్పించుకున్న అంతే ఫలితం వస్తుంది. ఐదు తెచ్చుకొని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించి వాటిని బీరువాలో దాచుకున్న మనకు బంగారం వస్తుంది. కాబట్టి ఐదు పసుపు కొమ్ములు ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చుకోండి. తెచ్చేసుకొని మీరు ఏంటంటే కనుక ముందుగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ తల్లి సంతోషిస్తుంది, శుభాలను చేకూరుస్తుంది, మనం కోరిన కోరికను తీరుస్తుంది, మనకు అదృష్టాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఐదు కానీ పదకొండు కానీ పసుపు కొమ్ములు మాత్రం ఇంటికి తెచ్చుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే తిదివార నక్షత్రం పర్ఫెక్ట్గా మనకు పనిచేస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని ఇచ్చే తిదివార నక్షత్రం కాబట్టి ఈ రోజున ఇలా ఏంటంటే కనుక పసుపు కొమ్ములు చాలామంది తెచ్చుకుంటారు. ఒకవేళ పసుపు కొమ్ములు తెచ్చుకోవటం ఇష్టం లేకపోతే నార్మల్గా పసుపు ప్యాకెట్ని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎటు పోయి మీరు ఏంటంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అందుకే పెద్ద పెద్ద వాళ్ళు, బాగా డబ్బు ఉండేవాళ్ళు, నార్మల్ వాళ్ళు కూడా అండి ఏంటంటే ఇలా అంటే పేదరికంలో ఉన్నవారు కూడా అండి పేదరికం పోవాలని, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బంగారం కొనే యోగం కలగాలని. కొంతమందికి యోగాలు ఉండవు, బంగారం కొనే అంత స్తోమత ఉండదు, యోగం ఉండదు, బంగారం కొనలేరు కదా. అలాంటి వాళ్లకు యోగం సిద్ధించటానికి పసుపు కొమ్ములు ఉపయోగపడతాయి. పసుపు కొమ్ములను ఇంటికి తెచ్చుకుంటే ఇంకా బంగారం మన ఇంటికి వచ్చినట్టే, బంగారం మన ఇంటికి మనం తెచ్చుకున్నట్టే అనమాట. అందుకే పసుపు కొమ్ములండి ఇలా తెచ్చేసుకోండి. మనకు పసుపు కొమ్ముల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి చిట్టి పసుపు కొమ్ములు, ఇంకొకటి పొడుగు పసుపు కొమ్ములు. చిట్టి పసుపు కొమ్ములు లక్ష్మీదేవికి మహాప్రీతి అనమాట. కాబట్టి చిట్టి పసుపు కొమ్ములు దొరికితే అవే తెచ్చుకోండి. అవి దొరకవండి అనుకుంటే నార్మల్గా పెద్ద పసుపు కొమ్ములైనా సరే పొడుగు ఉంటాయి కదా, అవైనా సరే తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని పూజలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసేసి వెంటనే బీరువాలో దాచేసుకుంటే సరిపోతుందన్నమాట. రిజల్ట్ అంతా కంత వస్తుంది. మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే దానికి మించి ఇంకొకటి ఎక్స్పెక్టేషన్ అయిపోతుందన్నమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసేలాగా చూసుకోండి. అలానే మీ ఇంట్లోకి వచ్చేలాగా కూడా చేసుకోవడానికి ఈ పరిహారాలు పనిచేస్తాయన్నమాట. ఈ పుష్యమి నక్షత్రం చాలా అదృష్టం అండి, చాలా అదృష్టంతో కూడి వస్తుందన్నమాట. చాలామంది కూడా వదులుకోరండి. నార్మల్గా చెప్పాలంటే కనుక ఈరోజు అసలు మిస్ చేసుకోరనమాట. ఇంట్లో దీపం పెట్టి లక్ష్మీదేవిని పూజించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇక ఒక తెల్ల పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పై అంటే స్కెచ్తో ఏంటంటే కనుక లేదంటే పసుపుతో కానీ ఆ పేపర్ పైన మీరేంటంటే కనుక రండి చక్కగా యజమాని పేరు రాసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టినా మీకేంటంటే కనుక మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీ కోరిక కూడా తీరుతుంది. పేపర్ పైన ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకుని ఒక తెల్లని కాగితం తీసుకొని మీరు అంటే దానిపైన త్రిబుల్ ఫైవ్ అని రాసేసి మీ దగ్గర పెట్టుకున్న మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇంటి తలుపుల పైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి, బీరువా దగ్గర స్వస్తి గుర్తు వేసుకోండి. ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. చాలా చాలా శక్తివంతమైన రోజు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో యాలకులు కూడా ఒకటి అంటే ఇష్టం కాబట్టి గురు పుష్యమి రోజున బీరువాలు యాలకులు పెట్టినా పసుపు కొమ్ములు తెచ్చిపెట్టుకున్న అద్భుతం జరుగుతుంది. ఈ పుష్యమి నక్షత్రం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ నక్షత్రం రోజున లక్ష్మీదేవిని చాలామంది కూడా బంగారంతో పూజిస్తూ ఉంటారు. బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములు తెచ్చి పూజించుకుంటే ఇల్లంతా కూడా బంగారమయం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే గనక మర్చిపోకుండా పసుపు కొమ్ములు యాలకులు ఏవైనా సరే ఇంటికి తెచ్చుకొని పూజించుకుని బీరువాలో పెట్టుకుంటే మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు.